అందరికీ నమస్కారం. అరుణాస్ కిచెన్ ఛానల్లో టెంపుల్ వ్లాగ్స్కి స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, విజయనగరం జిల్లా చీపురుపల్లి మండలం రామలింగేయపురం పుర్రయ్య వలస గ్రామం మధ్యలో గల దక్షిణాది హరిద్వారంగా పేరుగాంచిన స్వయంభుగా వెలిసిన శ్రీ నాగశక్తి మానసాదేవి అమ్మవారు ఆలయం. స్వయంభుగా వెలిసిన శ్రీ నాగశక్తి అమ్మవారు మన కోరికను ఒక పేపర్ మీద రాసి జామ చెట్టుకి ఇలా కడితే అమ్మవారు నెరవేరుస్తుందని భక్తులు నమ్మకం అండి. అంతేకాదండి, శ్రీ మానసాదేవి చూపించిన విశేషాలు మహిమలు అంతా ఇంతా కాదండి. అక్కడికి వచ్చిన భక్తుల్లో మహిమలు కలిగిన అమ్మవారు అని అందరూ చెప్తుంటారు. ఈ అమ్మవారికి పూజిస్తే మనకున్న గ్రహదోషాలు పూర్తిగా తొలగిపోతాయని ఇక్కడ భక్తుల నమ్మకం. ప్రతి మంగళవారం, శుక్రవారం బ్రహ్మ ముహూర్తంలో శ్రీ మానసాదేవి అమ్మవారికి పంచామృత అభిషేకాలు, పసుపు కుంకుమలతో విశేషంగా అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ఆ సమయంలో అమ్మవారిని ఎవరైతే దర్శించుకుంటారో వారి యొక్క గ్రహదోషాలు తీరుతాయని, వారి యొక్క కోరికలు తీరుతూ ఉంటాయి. అసలు ఈ ఆలయం రైతు కుటుంబీకులు నడుపుతున్నారండి. అమ్మవారు స్వయంగా వాళ్ళ కలలో కనపడి, నేను పుట్టలో నాగబంధ రూపంలో ఉన్నాను, నన్ను బయటికి తీయండి అని చెబితే, అదేవిధంగా వాళ్ళు వెళ్ళి ఆ పుట్టని తవ్వి తీసేసరికి నాగబంధ రూపంలో బయటపడిందటండి. ఈ బయటపడిన నాగబంధం అమ్మవారి పాదాల కింద ఉంది, దర్శించుకోండి. అలాగే నాగపంచమి రోజు అమ్మవారికి విశేషంగా పూజలు నిర్వహించారండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఫ్రెండ్స్, మరింత ఆలస్యం, అమ్మవారిని దర్శించుకోండి.
దేవాలయానికి మనం వెళ్ళాలి, మనం వెళ్ళి చేయాల్సింది చేయాలి. మీకు తెలుసా అమ్మా, ఒక్క నాగుల చవితికే కాదు, ఎప్పుడు కష్టం ఉన్నా, ఇబ్బంది ఉన్నా, సంతోషం ఉన్నా.
మహా సుదర్శనాయ మహా చక్రాయ దిగి తరంతరాళ జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల దుష్ట దానవ భయంకర బ్రహ్మ రాక్షస.
ఫ్రెండ్స్, Sri Nagasakti Amma varu శ్రీ మానసాదేవిని దర్శించుకున్నారా? మరొక కొత్త వీడియోతో మీ అందరినీ మళ్ళీ కలుస్తాను. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేసి నన్ను ఆశీర్వదించండి. ఓం శ్రీ మానసాదేవియే నమః.